ఉద్యోగుల పెండింగ్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. ప్రభుత్వం స్పందించకుంటే ఆగస్టు పదిహేను నుంచి ఉద్యమిస్తామని హెచ్చరించింది. పెండింగ్లో ఉన్న సమస్యలపై హైదరాబాద్ నాంపల్లి TNGO భవన్లో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం పదిహేడు నెలలుగా ఎదురుచూస్తున్నామని మారం జగదీశ్వర్ పేర్కొన్నారు. అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి, మంత్రివర్గ ఉపసంఘంతో, అధికారుల కమిటీతో చర్చలు జరిపినా ఇంకా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా మంది ఉద్యోగులు ఇలా ప్రభుత్వం పైన కొంచెం అసహనాన్ని గురి చేస్తున్నారు. జేఏసీలో అప్పుడు ఉన్నప్పుడు ఆ ఒక కార్యాచరణ తీసుకున్నప్పుడు ప్రభుత్వం కూడా త్రీ మ్యాన్ కమిటీ వేసేసింది. అవి కూడా ఒక డిఏ ఇచ్చిండ్రు. మిగతా నెలకు ఏడు వందల కోట్లు ఇలా పెండింగ్ బిల్స్ ను క్లియర్ చేస్తామని చెప్పిండ్రు. మరి గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు మాకు చెప్పిండ్రు. మరి రెండు నెలలు అయితే పద పద్నాలుగు వందల కోట్లు కొట్టాలి. కనీసం నూట ఎనభై కోట్లు కొట్టి ఇవాళ పన్నెండు వందల కోట్లు ఇంకా కొట్టే బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఇలా ప్రభుత్వం పైన ఉన్నది. మరి పిఆర్సీ ఇలా ఇప్పటికై రెండు సంవత్సరాలు గడిచినా కనీసం పిఆర్సీ రిపోర్ట్ రాకపోవడం, ఆ డిఎల్ కూడా ఇలా పెండింగ్ డిఎల్ కూడా రాకపోవడం, కనీసం హెల్త్ కార్డు రెండు నెలలు అయినా దాని గురించి ఒక మీటింగ్ పెట్టకపోవడం, ఇలా మా కాంట్రిబ్యూషన్ ఇస్తామని చెప్పాం ప్రభుత్వానికి. కాంట్రిబ్యూషన్ తీసుకొని మా హెల్త్ కార్డుని ఇలా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి.